హాయ్ అండి, నమస్తే. Welcome to Kollati Sunitha vlogs. ఇది నిన్నటి వీడియో అండి. నిన్న వీడియో చూసి ఉండొచ్చు. నేను షాప్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంకా మా ఆయన దగ్గరికి వెళ్ళి మిషన్ దగ్గరికి, ఇంకా తర్వాత కిచెన్లోకి వచ్చాను. వచ్చి ఇంకా చపాతీ చేస్తున్నానండి. నేను షాప్ దగ్గర నుంచి వచ్చేసరికి ఏడున్నర ఎనిమిది అవుతుందండి. ఇంకా రాగానే వంట చేసేస్తాను. ఇంకా చపాతీ అయితే రోజు చేయట్లేదు, ఈ మధ్యన మొన్నటి నుంచి చేస్తున్నానండి. మా వారికి షుగర్ ఉంది, కొంచెం షుగర్ ఎక్కువ ఉందనేసి ఇంకా రోజు చపాతీ చేద్దామని చేస్తున్నాను. ఇక్కడ మా ఇంటి దగ్గరలో జొన్న రొట్టెలు అమ్ముతారు, ఇంక ఈ మధ్యన అమ్ముతలేదండి. ఇంకా సరే వచ్చాక రోజు చపాతీ జొన్న రొట్టె చేద్దామనేసి ఇంకా రోజు అయితే రాగానే చేస్తున్నానండి ఈ మధ్య. మా వారు మిషన్ పని కూడా అయిపోయిందండి. ఇంకా ఆపేసి స్నానం చేసి వస్తాననేసి వెళ్ళారు. ఇంకా నేనైతే రొట్టె చేస్తున్నాను రాగానే. ఇంకా వేరే పని తర్వాత చేస్తానండి. ముందు రొట్టె చేసేసాక ఇంకా మా ఆయనకి పెట్టేసి ఇంకా మిగిలిన పని చేస్తాను. రొట్టెలోకి అయితే ఆకుకూర తీసుకున్నాను. ఆకుకూర అంటే తోటకూర తీసుకున్నానండి. మళ్ళీ పాలకూర తినకూడదు, మా ఆయనకి కిడ్నీలో స్టోన్స్ కూడా ఉన్నాయి. ఇంకా పాలకూర కూడా తినకూడదని ఇంకా పాలకూర కూడా వండుతలేదు. అప్పుడు వండేదాన్ని కానీ ఇంకా ఇప్పుడు మొత్తానికైతే మానేశాను. టమాటా వాడటం కూడా మానేశానండి. ఇంకా జొన్న రొట్టె అయితే చేశాను. చేసిన తర్వాత ఇంకా మా వారికి అయితే పెట్టేస్తున్నాను. టమాటా గింజలే తీసి వాడొచ్చు అంట కానీ ఇంకా నేనైతే ఇంకా టమాటా అయితే ఇప్పుడు తీసుకురాలేదండి ఈ వారం మార్కెట్లో. ఇంకా రొట్టె అయితే ఇగో అయిపోయినాయి, చేసేసాను. చేసేసిన తర్వాత ఇంకా మా వారికి తీసుకెళ్ళిస్తున్నాను. హాల్లోనే మిషన్ దగ్గర కూర్చున్నారండి. ఇంకా టవల్ కట్టుకున్నారు, బనీలు వేసుకోలేదని చూపించలేదు మీకు. ఇంకా మా ఆయనకి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చి ఇంకా పని అయితే మొదలుపెట్టానండి. స్టార్ట్ చేశాను మళ్ళీని. ఇంకా నేనైతే ఇప్పుడు తిన్నాండి, తర్వాత తింటాను. ఇంకా నేను పని తిన్నానంటే ఇంకా ఏ పని చేయను ఇంకా, అందుకని నేను ఇంకా లాస్ట్లో తింటాను. ఫస్ట్ అయితే స్టవ్ కడిగేస్తున్నానండి. నైటే చేసేసుకుంటాను, పొద్దున్నైతే అవ్వదు, లేట్ అయిపోతుంది అనేసి ఇంకా నైటే క్లీన్ చేసేసుకుంటాను. పని వంట రూమ్లో ఏ పని ఉన్నా నైట్ అయితే అయిపోతుంది. నేను పని చేసుకుంటే ఇంకా మా ఆయన చపాతీ తినేసి అటు సైడు వాకింగ్ చేస్తున్నారండి బయట. అంటే మధ్యలో కిటికీ ఉంటుంది వంట రూమ్కి ఇటు, ఆ కిటికీ దగ్గర నుంచి నాకు నాతో మాట్లాడుతున్నారు. హాస్పిటల్కి వెళ్ళారు మొన్న, కిడ్నీలో నొప్పి వస్తుంది అనేసి ఇరవై రోజుల నుంచి బాధపడుతున్నారు. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఎన్నిసార్లు తిప్పించుకుంటున్నారు అనేసి ఏదో చెప్తున్నారు నాతోటి. ఈఎస్ఐ కార్డు ఉందండి, ఈఎస్ఐ కార్డు మీద చూపించుకోవడానికి వెళ్ళారు. అయితే మన నొప్పి వస్తుందనేసి ఇంకా డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళలేదండి. ఆ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఇప్పుడు నొప్పి వస్తే రెండు నెలలకో మూడు నెలలకో స్కానింగ్ రాస్తారు, వాళ్ళు అప్పుడు రమ్మంటారు. అప్పటి వరకు నొప్పి ఎందుకు వస్తుంది ఏంటని కూడా తెలియదు. అందుకని మా ఆయన ఏం చేశారంటే బయట స్కానింగ్ తీయించుకుని ఆ స్కానింగ్ రిపోర్ట్ తీసుకుని డైరెక్ట్ ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్తే ఆ రిపోర్ట్లు చూసి ఇంకా మా దగ్గరలో ఉన్న ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళారండి ఫస్ట్. వెళ్తే ఆ రిపోర్ట్లు చూసి అక్కడి నుంచి మళ్ళీ ఇంకా కొంచెం పెద్ద ఈఎస్ఐ హాస్పిటల్కి పంపించారు. అది కొంచెం మాకు దూరమే ఉందండి. ఇంకా అక్కడికి వెళ్ళాక అక్కడ ఏవో టెస్టులు చేశారు. టెస్టులు చేసి ఆ హాస్పిటల్ కూడా మూడు నాలుగు సార్లు తిప్పించుకున్నారండి. తిప్పించుకుంటే లాస్ట్లో మళ్ళీ కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, అది స్టోన్ ఇరుక్కుంది, కిడ్నీ వాపు వచ్చి ఇన్ఫెక్షన్ అయింది అని చెప్పారండి. ఆపరేషన్ చేయాలన్నారు. ఇదివరకు కూడా ఒకసారి ఆపరేషన్ అయిందండి. అప్పుడు నా నాకు ఈఎస్ఐ కార్డు ఉండేది. అంటే కరోనాకు ముందు నేను ఆఫీస్లో జాబ్ చేసేదాన్ని. ఆ కార్డు మీద ఈఎస్ఐ హాస్పిటల్లో అప్పుడు ఒకసారి మా ఆయనకు ఆపరేషన్ అయింది. కిడ్నీలో స్టోన్స్ ఆపరేషన్ అయింది. అయిన తర్వాత ఇప్పుడు అది అయ్యి కూడా ఐదారు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఆ ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ కిడ్నీలో స్టోన్స్ వచ్చాయంటండి. అయితే ఇదివరకు ఒక మొక్క తీసుకొచ్చానండి. అయితే అది ఆకు తింటే కిడ్నీలో రాళ్ళు పడిపోయి అలా చాలాసార్లు మా ఆయనకి పడ్డాయండి. అంటే చిన్న సైజు పెద్ద సైజు రాళ్ళు కూడా పడ్డాయి. అయితే ఇప్పుడున్న రాయి థర్టీన్ ఎంఎం సైజు ఉందంట. అది కిడ్నీలో ఇరుక్కుండి ఇంకా అది పడడానికి ఛాన్స్ లేక అది నొప్పి వచ్చేస్తుందంట. ఇంకా దానికోసం అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ కిడ్నీలో రాళ్ళు వచ్చినాయి అన్నారు. ఇంకా మళ్ళీ ఆపరేషన్ చేయాలన్నారు. అయితే ఈఎస్ఐ హాస్పిటల్లో తొందరగా పట్టించుకోరండి. నెల నెల జీతంలో కట్ అయిపోతాయండి డబ్బులు. చూసినా చూపించుకున్నా చూపించుకోకపోయినా నెల నెల జీతంలో కట్ అవుతాయి. మా అమ్మాయికి మా అమ్మాయి కార్డులో ఇద్దరు పేర్లు పెట్టిందండి. అమ్మ నాన్న పేరు రాయించింది. రాయించిన వల్ల ఇంకా మా ఇద్దరికి చూస్తారనమాట. ఇంకా మేము ఎవరు చూపించుకున్నా చూపించకపోయినా తన జీతంలో అయితే కట్ అయిపోతాయి. వాళ్ళు వేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఫ్రీగా చూసినట్టు సరిగ్గా పట్టించుకోరు. ఇంకా అందుకనే మా ఆయన మన నొప్పి వస్తే కూడా డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళకుండా బయట స్కానింగ్ తీయించుకుండి ఇంకా ఆ రిపోర్ట్లు తీసుకుంటే అప్పుడు వెళ్ళారు. అప్పుడు వెళ్తే అప్పుడు చూసారు. అది కూడా ఆరేడు సార్లు తెప్పించుకున్నారు హాస్పిటల్కి. ఇది వరకు ఆపరేషన్ అయినప్పుడు అయితే చాలా బాధపడ్డారండి. ఇంకా అందుకోసమని ఇంకా ఆ రిపోర్ట్లు తీసుకొచ్చి మళ్ళీ వేరే డాక్టర్ చూపిస్తే ఇప్పుడు వాళ్ళు చేసేవాళ్ళు కొన్ని మందులు ఇచ్చారు. ఆ మందులు వాడమని చెప్పారంట. చెప్తే ఇంక సరే పది రోజులు ఈ మందులు వాడి చూస్తాను అనేసి ఇంకా ఈరోజు హాస్పిటల్కి వెళ్ళారు. ఇంకా మందులు వాడి చూస్తాను, పది రోజుల తర్వాత తగ్గకపోతే అప్పుడు మళ్ళీ వెళ్దాం అనేసి అన్నారు. ఇంకా ఏదో మందు కూడా వాడుతున్నారండి. జాంకాయలు పెట్టుకుని తినాలంట మందు. ఇంకా ఆ మందు కూడా మొన్న నుంచి వాడుతున్నారు. వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు, ఇలాగా మరి కిడ్నీ ఇలా ఉంది హాస్పిటల్ ఇలా చెప్పారు అంటే ఇంకా జామకాయ మందు ఇచ్చిన వాళ్ళు కూడా సరే వాడొచ్చు ఏం కాదు ఇది కూడా వాడండి అన్నారు. ఇంక ఇది వాడుతున్నారండి. ఇది వాడుతున్నారు. మరి చూడాలి పది రోజులు ఎలా ఉంటుందో. మా వారు ఇంత నొప్పితో బాధపడుతూ కూడా మొన్న ఊరెళ్ళి వచ్చారండి. ఊరెళ్ళి ఆ రోజు నైట్ వెళ్ళారు. అంటే మా ఊరు ఒక పది గంటల ప్రయాణం అవుతుంది ట్రైను. ఊరు వెళ్ళారు, మళ్ళీ తెల్లారి మళ్ళీ వచ్చేసారండి. అంత నొప్పితో కూడా వెళ్ళారండి. ఏదో ఒక చిన్న సమస్య ఉందని మళ్ళీ ఊరెళ్ళి వచ్చారు. ఆ నొప్పితో అలాగే బాధపడతా. మా అమ్మాయి ఏమో ఫోన్ చేసి డాడీని ఆపరేషన్ చేయించుకోమను, చేయిస్తా అంటున్నారు కదా చేయించేసుకోవచ్చు కదా అని అంటుంది. ఇంకా మా ఆయన ఏమో పది రోజులు చూసాక చేయించుకుంటా అంటున్నారు. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఒక రెండు నెలలు చేసిందండి జాబు. ఇంకా ఇప్పుడు మానేసింది. ఇంకా కొంచెం వర్క్ ఎక్కువైపోతుంది అనేసి మానేసిందండి. అప్పుడు ఇంట్లోనే ఉండి చేసేది. ఇప్పుడేమో అక్కడికి ఆఫీస్కి రమ్మంటున్నారంట. ఇంకా దాని ఇంట్లో పని చేసుకోండి ఆఫీస్కి వెళ్ళడం కష్టమైపోతుంది, వర్క్ కూడా చాలా ఎక్కువైపోతుంది అనేసి మానేసింది. ఇంకేదన్నా కొంచెం మంచి ఆఫీస్ దొరికితే ఇంకా అప్పుడు జాయిన్ అవుదాంలే అనేసి మానేసింది. ఇంకా మా అల్లుడు గారు కూడా మానేయమన్నారు. తర్వాత మంచి ఆఫీస్లో దొరికినప్పుడు జాయిన్ అవుతుందిలే అనేసి అన్నారు. ఇంకా ఆయన అన్నారనేసి ఇంకా మానేసిందండి. ఇంకా కొన్ని రోజులు రెస్ట్ తీసుకున్నట్టు కూడా ఉంటుంది కదా అని ఇంకా ఆపేసింది.
మా అబ్బాయి కూడా నైట్ షిఫ్ట్ అండి. నైట్ షిఫ్ట్ వెళ్ళాడు. వచ్చేసరికి లేట్ అవుతుంది. మేము పడుకునేసరికి కూడా లేట్ అవుతుందండి. ఇంకా నైటే పని చేసేసుకుంటాను ముందు. ఇంకా పొద్దున్నైతే ఇంకా గబగబా వంట చేసుకుంటే ఇంకా వెళ్ళిపోవడమే కానీ ఇంకా నైట్ అయితే ఈ గిన్నెల పని ఇవన్నీ అయితే నైట్ అయిపోతుంది. మా వారు ముందు ఇంట్లో మిషన్ కుట్టేవారు కదండి. ఇప్పుడు మేము ఉన్న కిందే టైలరింగ్ షాప్ ఉంది, అందులోనే చేసేవారు. ఇప్పుడు మేము ఉండేది మూడో ఫ్లోరు. అయితే ఆయనకి హెల్త్ బాగుంటలేదు అనేసి మానేసి ఇంట్లో మిషన్ వేసుకుని కుడుతున్నారు. నేను కరోనాకు ముందు ఆఫీస్లో చేసిద్దానండి. ఇంకా ఆయన ఒంట్లో బాగుంటలేదు అనేసి నేను మానేసి ఏదైనా చిన్న వ్యాపారం చేసుకుందాం సొంతంగా అనేసి ఇంకా ఇలా చిన్నగా అయితే చేస్తున్నాను. మా వారు కుట్టి బట్టలు అయితే కింద షాప్లోనే ఇస్తారండి. ఇంకా వాళ్ళే కటింగ్ అన్నీ చేసి ఇచ్చేస్తే మా ఆయన కుట్టేసి ఇచ్చేస్తారు. ఇంకా ఆయన అయినంత వరకు అయితే ఇంట్లోనే చేసుకుంటారు. మీతో మాట్లాడుతూ ఇంట్లో పని అంతా చేసేసాను. గిన్నెలు తోమేసానండి, అయిపోయింది. ఇవన్నీ తోమేసి బాల్ ఇచ్చేసాను. గిన్నెల స్టాండ్ పోయిందండి, మొన్న ఇరిగిపోయింది, తీసుకుందామని అనుకుంటున్నాను కానీ తీసుకోవట్లేదు. ఇలా కింద బాల్ ఇచ్చేసాను. ఇంకా పొద్దునైతే ఇంకా ఎక్కడెక్కడ సదిరేస్తాను పైన స్టాండ్లో. ఇంకా స్టవ్ కూడా కడిగేసాను. ఇదిగోండి స్టవ్ కడిగేసాను. ఇంతేనండి, ఇంకా నేను రోజు చేసుకునే పని అయితే ఇంతే. రాగానే ఇంకా వంట చేసుకుని చేసేసుకుంటాను. ఇంకా లాస్ట్లో ఇంకా అన్నం తింటాను. కొంచెం టైం దొరికింది అనుకోండి ఫోన్లో వీడియో ఎడిటింగ్ చేస్తాను. ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం టైం ఉంటే వీడియో ఎడిటింగ్ చేస్తాను, లేకపోతే నైట్ ఫోన్ చూస్తాను కొద్దిసేపు పడుకున్నప్పుడు, అప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తాను. ఇంకా మా అమ్మాయి అయితే నీకు ఎప్పుడు సెలవు ఉండద్దు మమ్మీ, సెలవు ఉందనుకో నువ్వు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు అంటది. మరి ఏదో ఒక పని చేసుకోవాలి కదండి, ఆడవాళ్ళు అన్నాక ఇంకా రెస్ట్ ఉంటుందా? ఇంట్లో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా, అందుకని ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఇంకా వీడియో అయితే అంతేనండి ఈ రోజుకి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.